నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా సుల్లూరుపేట మండలం కోటపోలూరు గ్రామంలోని బాబుకి వింతవ్యాధితో బాధపడుతున్న బాబుకి శ్రీవాణి ఆర్థిక సహాయం అందించారు. ఆడుతూ పాడుతూ ఉల్లాసముగా ఉండాల్సిన తన కుమారుడికి అనుకోకుండా ఓ వింతవ్యాధి రావటంతో కంగారు పడిన పేదరికానికి చెందిన తల్లిదండ్రులకు కుమారుడిని తీసుకుని వెళితే డాక్టర్లు పరీక్షించి ఈ బాబుకి వైద్యం చేసి పరీక్షించాలంటే లక్షలలో అవుతుందని చెప్పారు. దాంతో వారు షాక్ అయ్యారు. అసలే రెక్కాడని డొక్క, ఏమి చేయాలని దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ కుటుంబానికి హర్షవర్ధన్ రెడ్డి భార్య శ్రీవాణి స్పందించారు. మీ బాబుకి వైద్య ఖర్చుల కోసం శ్రీవాణి చేతుల మీదుగా ఇరవై వేలు ఆర్థిక సహాయం అందించడంతో బాబు తల్లిదండ్రులు శ్రీవాణికి కృతజ్ఞతలు తెలియజేశారు.
తనకి సెట్ అయితే వాళ్ళైతే ఎవరిది మ్యాచ్ అవ్వలేదు. వాళ్ళని మామని అందరిని చెక్ చేయించాము, ఎవరిది మ్యాచ్ అవ్వలేదు. అది ఎవరికో ఒకరికి ఉంటుంది అని అన్నారు. అందుకని బయట చెక్ చేయించి వాళ్ళే ఒక ఫోర్ మెంబర్స్ దొరికారు. లాస్ట్ అంతా సెట్ అయినాక అతను నేను రాననేసాడు. కొంచెం రిస్క్ ఉంటుంది మేడం, అతనికి కూడా రిస్క్ ఉంటుంది.
వచ్చే వాళ్ళకి
దానికని అతను రానన్నాడు. ఇవాళ నిన్న మెయిల్ వచ్చింది, మళ్ళీ ఒక డోనర్ వచ్చారు, అతను ఒప్పుకున్నాడు చిన్న బాబు అని. అంటే అతను టెస్ట్ చేయించుకోవాలి మేడం.
వచ్చే వాళ్ళకి తీసుకుంటున్నామా?
ఆ, అతనికి టెస్ట్ చేయించేదానికి one point two six lakhs pay చేశాము ఇవాళ. డోనర్ అంతా సెట్ అయిపోయిందంటే సిక్స్ ల్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. సిక్స్ ల్యాక్స్ పే చేస్తే అగ్రిమెంట్ రాసుకుంటాం. అతను డోనర్కి అయితే ఇవ్వం మేడం, ఫౌండేషన్ ఉంటుంది, ఫౌండేషన్ వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
అంటే వాళ్ళు సహాయం చేస్తామనేదానికి దానికి మేము ఇది పెట్టండి. తీరా తీరా చూస్తుంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది అమౌంట్.
మాత్రమే అలో ఉంటాయి మేడం. దాని తర్వాత అవి కూడా పూర్తిగా వర్క్ చేయవు. అసలు ప్రాబ్లమే ప్లేట్లెట్స్ వర్క్ చేయకపోవడం. కౌంట్ ఏమో కరెక్ట్గానే ఉంటుంది, లోపల అవి పనిచేయవు, అసలు పని చేయకుండా అట్లాగే ఉండిపోతాయి. వాటి వల్ల ఏంటంటే డల్గా ఉండడము, తినకపోవడము, బ్లీడ్ అవ్వడము, అంటే మచ్చలు మచ్చలుగా గడ్డలు గడ్డలుగా వస్తాయి చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్నాయి. అది ఒక రెడ్డిష్గా వచ్చి గ్రీన్గా మారి బ్లూగా మారి అవే క- అలా కరుగుతాయి. అప్పుడప్పుడు కీళ్ళ మధ్యలో వాచిపోతుంది. ఆ కీళ్ళ మధ్యలో వాచినప్పుడు కాళ్ళు కింద పెట్టకుండా ఏడవడము, ఎక్- తెలియక ఎక్స్రేలని అలా తీపించాము. అవైతే ఏం కాదు అని అన్నారు. తర్వాత తర్వాత ఈ ప్రాబ్లం తెలుసుకున్నాము.
చాక్లెట్ కావాలా? ఆ? సరే పో, మీ చెల్లెలు ఎవరు? మీ అక్క కావాలా? మీ అక్కకి చేస్తా అన్ని నేను, సరేనా? అన్నీ మీ అక్కకే. ఆ, అసలు మీ మనవడని కూడా సార్.